ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహాసరస్వత్యై నమః. వేదగాయత్రే నమః. నిన్నటి రోజున తులసి ద్వాదశి, చిలుకు ద్వాదశి పూర్తి అయిపోయి ఈరోజు కార్తీక మాసంలో కార్తీక పురాణంలో పదమూడవ రోజు కూడా చేరుకుంటూ కూడా ఉన్నాము. ఈ కార్తీక పురాణంలో ప్రతి అధ్యాయము కూడా చాలా పవిత్రమైనటువంటిది, విశేషమైనటువంటిది. ప్రతిరోజు కూడా ఒక్కొక్క ధర్మాన్ని, ఒక్కొక్క విశేషతను, ఒక్కొక్క దానాన్ని, ఒక్కొక్క గొప్పతనాన్ని కూడా ఈ కార్తీక పురాణము మనకు తెలియజేస్తూ ఉంది. అటువంటి కార్తీక పురాణంలో పదమూడవ రోజైనటువంటి ఈరోజు మనము కొన్ని విషయాలను కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దాము. వశిష్ఠుల వారు జనక మహారాజుతో ఈ విధంగా అంటున్నారు. మహారాజా, మనం అనేక దానాల గురించి కూడా తెలుసుకున్నాం కదా, ఇప్పుడు గొప్పదైనటువంటి ఒక దానాన్ని కూడా నీకు తెలియజేస్తాను. అదేమిటయ్యా అంటే కన్యాదానము. అంటే అవివాహితురాలు అయ్యి రజస్వల అయ్యి అవివాహితరాలైనటువంటి ఒక కన్యకను దానము చేయడమే కన్యాదానముగా కూడా చెప్పబడుతూ ఉన్నది. కన్యాదానం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఎవరైతే సంసార భయానికి, తర్వాత పాపాలకు భయపడేటువంటి వాడికి వాడి సంసార భయాన్ని తొలగించేటువంటిది, పాప భయాన్ని తొలగించేటువంటి గొప్పదైనటువంటి దానం ఏదైనా ఉంది అంటే అది కన్యాదానము మాత్రమే. ఈ కన్యాదానం గురించి మా తండ్రి గారైనటువంటి బ్రహ్మ ఈ కార్తీక మాసంలో చేయవలసినటువంటి కొన్ని ధర్మాల గురించి కూడా నాకు తెలియజేశారు. ఆ ధర్మాలను నేను మీకు తెలియచేస్తాను అని చెప్పి ఆ వశిష్ఠుల వారు జనక మహారాజుతో చెప్తూ ఉన్నారు. ఓ జనక మహారాజా, ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ధర్మాలు, ఇంతకుముందు చెప్పినటువంటి ధర్మాలు అన్నీ కూడా ఆచరించదగినవి. అదేవిధంగా వాటి వల్ల విశేషమైనటువంటి పుణ్య ఫలితాలను కూడా పొందేటువంటివి. అవి ఆచరించకపోయినట్లయితే దుఃఖాలకు గురి అవుతారు, పాపానికి గురి అవుతారు, నరక ప్రాప్తి కూడా కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో కన్యాదానము విశేష ఫలితం వస్తుంది. అదేవిధంగా తులసీ దానము కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కన్యాదానము చేస్తే మంచిదే, తులసి దానము చేసినా కూడా మంచిదే. అదేవిధంగా ఇంకొక దానం కూడా ఉంది. అదేమిటి అంటే శిష్ట బ్రాహ్మణుడికి, అంటే ఎవరైతే వేదము నేర్చుకోవాలి అనేటువంటి ఉత్సాహంతో ఉన్నారో అటువంటి బ్రాహ్మణ పిల్లవాడికి ఉపనయనము అనగా యజ్ఞోపవీతము వేసి బ్రహ్మోపదేశము చేసేటువంటి ఘట్టాన్ని ఉపనయనము అంటారు. ఎవరైతే తమకు ఆర్థిక స్తోమత లేక, డబ్బు లేక, వస్తు సామాగ్రిని సంపాదించుకోలేక ఇబ్బందులు పడుతూ ఉంటారో అటువంటి ఒక బ్రాహ్మణ బాలకుడికి ఉపనయనాది ఖర్చులు భరించినా కూడా అటువంటి పుణ్యమే కూడా లభిస్తుంది. ఉపనయనాలు చేయించడము, అదేవిధంగా వీర ఆరాధన, వస్త్రదాన శ్రేష్టాలు, తర్వాత ఉపనయనాలు, ఇవన్నీ చేసినట్లయితే సకల పాపాలు కూడా హరించుకొని పోతాయి, సకల పుణ్యాలు కూడా కలుగుతాయి. గాయత్రి ఉపదేశం నిమిత్తము అంటే ఉపనయనము చేసిన వాడికి మాత్రమే గాయత్రి మంత్ర జప తప అర్హత కూడా ఉంటుంది. ఈనాటి కాలంలో ప్రతి ఒక్కరూ కూడా గాయత్రి మంత్ర జపాన్ని కూడా చేస్తూ ఉన్నారు. అది గురుముఖంగా ఉపదేశాన్ని పొంది ఉండాలి. ఆ గురుముఖతరమైనటువంటి ఉపదేశం లేకుండా గాయత్రి మంత్ర సాధన చేయకూడదు. బ్రాహ్మణులు మాత్రమే ఓం భూర్భువస్వః అనేటువంటి మంత్రాన్ని కూడా గాయత్రి మంత్రంగా జపం చేయాలి. వైశ్యులు ఏ మంత్రాన్ని జపం చేయాలి అంటే ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం అచ్యుతానంత గోవిందాయ నమః అనేటువంటి గాయత్రి మంత్ర జపాన్ని కూడా జపం చేయాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ప్రజలందరికీ కూడా ఒకటే గాయత్రి మంత్రం అంటూనే ఓం భూర్భువస్వః అంటున్నారు. కాదు, రకరకాల గాయత్రీలు కూడా ఉంటాయి. ఇరవై నాలుగు బీజాక్షరముల సంపుటే గాయత్రి అని చెప్పబడుతుంది. అటువంటి గాయత్రి మూల మంత్రాన్ని గురుముఖంగా కూడా ఉపదేశాన్ని పొంది తర్వాత జపం చేయాలి, తర్పణం చేయాలి, అగ్ని కార్యములు కూడా చేయాలి. అటువంటి గాయత్రి ఉపదేశం నిమిత్తము ఎవరైతే ద్రవ్యాన్ని ఖర్చు పెడతారో, ఎవరైతే ఆ ఉపనయనాదుల నిమిత్తము ద్రవ్యాన్ని కూడా ఇవ్వడానికి సిద్ధపడతారో, ఇస్తారో వారికి విశేషమైనటువంటి పుణ్యం కూడా లభిస్తుంది. ఓ రాజా, అగమ్య గమనాది పాపాలు, బ్రాహ్మణ హత్యలు, ఇంకా అనేక రకాలైనటువంటి ఉగ్ర రూపాలన్నీ కూడా భస్మమైపోతాయి. గాయత్రి జపం చేయడం, దేవపూజ చేయడం, వేదాధ్యయనం చేయడం వల్ల కలిగేటువంటి పుణ్యాన్ని వర్ణించడం సాధ్యము కానటువంటిది.
పదివేల కోనేళ్లు తవ్వించడం, రావి చెట్లు నాటించడం, బావులు కోట్ల కొలది తవ్వించడం, నందనవనాన్ని పాలించడం వంటి చేసేటువంటి వాటితో పుణ్యఫలితము ఒకే ఒక్క గాయత్రి ఉపదేశము కోసం పెట్టేటువంటి ఖర్చుతో కూడా సాధ్యమవుతుంది. అంతేకాక వేదవేత్తలైన బ్రాహ్మణ బిడ్డలకు వారి శాఖ ప్రకారం, శాస్త్రం ప్రకారం ఉపనయనాన్ని చేయించడం వల్ల కలిగేటువంటి పుణ్యము అలవి కానటువంటిది. వాటి గురించి చెప్పడము ఎవరికీ సాధ్యము కాదు. ఈ కార్తీక మాసంలో దానాలను ఇచ్చి భక్తితో కన్యాదానాన్ని కనుక చేసినట్లయితే వారికి అన్ని పాపాలు తొలగిపోతాయి. వారికే కాక వారి పితృదేవతలకి కూడా పుణ్యలోకాలు సంప్రాప్తిస్తాయి. దాని గురించి ఒక ఇతిహాసాన్ని కూడా చెప్తానయ్యా, శ్రద్ధగా వినండి అని చెప్పి జనక మహారాజు గారికి వశిష్ఠుల వారు చెబుతూ ఉన్నారు. ద్వాపరయుగంలో వంగదేశమున సువీరుడు అనేటువంటి ఒక బల పరాక్రమవంతుడైనటువంటి రాజు ఉండేటువంటి వాడు. అతడు బల పరాక్రమవంతుడు మరియు కొద్దిగా దయా దాక్షిణ్యము లేనటువంటి వాడు, దుర్మార్గపు స్వభావం కలిగినటువంటి వాడు. అయితే వాడు దాయాదుల చేత మోసగించబడి అందమైనటువంటి తన భార్యతో కలిసి అరణ్య మార్గంలో తిరుగుతూ అక్కడ అడవిలో తలదాచుకుని జీవనాన్ని కొనసాగిస్తూ ఉండేటువంటి వాడు. ఆమె గర్భవతి. ఆమె కూడా భర్తతో పాటు కష్టాలు పడుతూ ఆకులు అలములు కందమూలములు తినుకుంటూ ఆ అరణ్యంలో భర్తతో పాటే జీవిస్తూ ఉండేటువంటిది. అటువంటి సువీరుడు నర్మదా నదీ తీరంలో ఒక పర్ణశాల నిర్మించుకొని అక్కడ జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. అటువంటి సమయంలో ఆయన భార్య ఒక బాలికకు కూడా ప్రసవించింది. ఆ బాలిక కూడా పూర్వజన్మ పుణ్యం వలన రూపలావణ్యవతిగా కూడా ఉంది. చూసేటువంటి వాళ్లకు కన్నుల పండుగగా ఉంది. చక్కటి రూపలావణ్యం కలిగినటువంటి ఆ అమ్మాయి దినదిన ప్రవర్ధమానం చెందుతూ కూడా యుక్త వయస్సు కూడా వచ్చింది. ఆ రూపలావణ్యాలతో ఉన్నటువంటి ఆ అమ్మాయిని ఒక మునికుమారుడు ఆ నర్మదా నదీ ప్రాంతానికి వచ్చి చూసి ఆ అమ్మాయిని మోహించి ఆమెను వివాహం చేయదలుచుకుని తండ్రిని వెళ్ళి, ఓ క్షత్రియ, నేను నీ కుమార్తెను చూశాను, నీ కుమార్తెను నేను వివాహం చేసుకోవాలనుకుంటూ ఉన్నాను, కాబట్టి నీవు నీ కన్యకను నాకు ఇవ్వవలసింది అని చెప్పి అడిగినాడు. అయితే ఆ మునికుమారుడితో ఆ రాజు, ఓ రా మునికుమార, నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను, నేను ఎటువంటి దానము ధర్మము చేయలేని స్థితిలో ఉన్నాను, నా దగ్గర ధనము లేదు. కాబట్టి నీవు నాకు కొంత ధనాన్ని ఇచ్చినట్లయితే నేను నా కూతుర్ని నీకిచ్చి వివాహం చేయడానికి నాకు ఎటువంటి అభ్యంతరము లేదు అని చెప్పి కూడా చెప్పినాడు. అయితే ఆ మునికుమారుడు, ఓ రాజా, నేను నా తపోమహిమ వల్ల నీకు ఒక రమ్యమైనటువంటి గృహాన్ని ఇస్తాను, ధనాన్ని ఇస్తాను, గో సంపదను ఇస్తాను, పశు సంపదను ఇస్తాను. కాబట్టి నీవు దాని గురించి ఆలోచించవలసినటువంటి అవసరము ఏమీ కూడా లేదు. కాబట్టి నీవు నీ కుమార్తెను సలక్షణంగా నాకు ఇవ్వవచ్చు అని చెప్పి చెప్పడంతో సువీరుడు తన కుమార్తెను ఆ మునిబాలకుడికి ఇవ్వడానికి కూడా సిద్ధమైనాడు. అయితే ఈ మునికుమారుడు కూడా జ్ఞాని కాబట్టి ఆ నర్మదా నదీ తీరంలో తపస్సు చేసి సకల సంపదలు కలగజేసి ఒక మంచి గృహాన్ని నిర్మించి సువీరునికి కూడా ఇచ్చాడు. సువీరుడు నవరత్న రాసులు పుచ్చుకొని తన కుమార్తెను ఆ ముని కుమారునికిచ్చి వివాహాన్ని కూడా చేసి ఆ వివాహానంతరము తన బిడ్డను మునికుమారుని వెంట సాగనంపాడు. అప్పుడు ఆ వచ్చినటువంటి ధనంతో ఖర్చు పెట్టుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తూ ఉండేటువంటి సమయంలో అతని భార్య రెండవసారికి కూడా గర్భవతి కూడా అయినది. రెండవసారి గర్భవతిగా ఉన్నటువంటి ఆమెకు మరీ ఒక కుమార్తె కూడా జన్మించినది. చాలా సంతోషించినాడు సువీరుడు. మొదటి కుమార్తెను చాలా ధనానికి నేను విక్రయించాను, ఈ కుమార్తెను కూడా ధనానికి విక్రయించుకోవచ్చు, నా దగ్గర ధనం సమకూరుతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉండేటువంటి సమయంలో ఒక మహాజ్ఞాని అయినటువంటి యతి ఆ నర్మదా నదీ తీరానికి కూడా రావడంతో అతనిని చూసి ఈ సువీరుడు నమస్కారం చేసి, ఓ మునీంద్ర, నేను వంగదేశాధిపతిని, నన్ను సువీరుడు అంటారు. దురదృష్టం వల్ల నా రాజ్యాన్ని దాయాదులు లాక్కొని నన్ను ఈ అడవుల పాలు చేశారు. ఈ లోకంలో దారిద్ర్యాన్ని మించినటువంటి దుఃఖం కానీ, పుత్రనాశనాన్ని మించినటువంటి వ్యధ కానీ, ప్రియ విరహం కంటే వియోగం కానీ ఇంకా ఏమీ లేవు. అందువల్ల నేను రాజ్యం పోయినటువంటి దుఃఖం వలన ఈ పర్ణశాలలో జీవిస్తూ ఉన్నాను. నాకు ఒక కుమార్తె కూడా కలిగింది. ఆమెను ఓలి అంటే ధనము తీసుకొని ఆమెను ఒక మునికుమారుడికి వివాహాన్ని కూడా చేశాను. కనుక నీకు కూడా నా ఈ కుమార్తెని ఇస్తాను, నాకేమైనా ధనాన్ని ఇవ్వగలవా అని చెప్పి కూడా అడిగినాడు. అప్పుడు ఆ యతి కోపంతో కళ్ళెర్ర చేసి, ఓ మూర్ఖుడా, నీవు రాజు అంటున్నావు, కానీ నీవు ఒక మహామూర్ఖుడిలాగా ఉన్నావు. నీవు ఈ విధంగా ధనాన్ని తీసుకుని కన్యాదానాన్ని చేయడం అనేటువంటిది చాలా పాపమైనటువంటి విషయము. నీవు చాలా పాపాన్ని కూడా పోగొట్టుకున్నావు, పాపాన్ని కూడా పెంచుకున్నావు. ఇప్పటికైనా మించిపోయిండేదేమీ లేదు. నీ రెండవ కుమార్తెను ఎవరికైనా ముని బాలకుడికి కానీ బ్రాహ్మణుడికి కానీ కన్యాదానాన్ని ఇవ్వు, తద్వారా నీ పాపములన్నీ తొలగిపోతాయి అని చెప్పి అనేక విధములుగా కూడా చెప్పినప్పటికీ ఆ సువీరుడు ఆ మాటలను లక్ష్య పెట్టకుండా, ఓ స్వామి, ఈ లోకం పుణ్యం ఎక్కడుంది? పుణ్యం చేస్తే ఏమి వస్తుంది? దా ధర్మం ఎక్కడిది? దానం ఎక్కడిది? ధర్మ ఫలితమేమి? దాన ఫలితమేమి? సుఖాలు కోరే ఈ శరీరానికి భోగ భాగ్యములు లేకపోవడం వల్ల ప్రయోజనం ఏమిటి? పుత్రులు, భార్య, వస్త్రములు, ఆభరణాలు, అలంకారములు, ఇండ్లు, వాకిండ్లు, మణిమాణిక్యాలు ఇవన్నీ కూడా లేకపోతే మనిషికి ఏమి సంతోషం ఉంటుంది? కాబట్టి నా రెండవ కుమార్తెను కూడా ధనాన్ని తీసుకునే నేను వివాహాన్ని కూడా జరిపిస్తాను అని చెప్పి చెప్పినాడు ఈ సువీరుడు అనేటువంటి రాజు. ఆ తర్వాత కొద్ది కాలానికి ఆ సువీరుడు కూడా మరణాన్ని పొందడంతో యమభటులు అతన్ని యమపురికి కూడా తీసుకుని వెళ్ళినారు. ఆ యమధర్మరాజు అతనికి కండ్లెర్ర చేసి చూస్తూ, ధనానికి కన్యను అమ్ముకున్నటువంటి ఈ పాపాత్ముడిని ఘోరమైనటువంటి అసిపత్ర నరకము అనేటువంటి నరకంలో పడవేయమని ఆజ్ఞాపించినారు. అంతేకాకుండా ఆ సువీరుని వంశంలో ఉండేటువంటి అందరినీ కూడా ఆ అసిపత్రవనం అనేటువంటి నరకంలో కూడా పడవేయమని ఆజ్ఞాపించినారు. అసిపత్రము అంటే ఏమిటంటే ముళ్ళుల వంటి కొనలు కలిగినటువంటి ఆకులు ఉన్నటువంటి నరకమును అసిపత్రవనము అంటారు. అంటే వాటిలో ఎక్కడా నడవడానికి ఉండదు, ఎటు కదిలినా కూడా సూదుల వంటి మొనలు శరీరాన్ని చీలుస్తూ గాయపరుస్తూ కూడా ఉంటాయి. అటువంటి నరకమే అసిపత్రవనము. అటువంటి అసిపత్రవనములో ఈ సువీరుడితో పాటుగా అతని పూర్వతరాల పితృదేవతలందరినీ కూడా పడేసినారు. అయితే అందులో ఒక మహారాజు గారు కూడా ఉన్నారు. ఈ సువీరుడికి పూర్వ వంశస్థుడైనటువంటి వాడు, వాడి పేరు శత్రుకీర్తి. అతడు చాలా పుణ్యములు చేసినటువంటి వాడు, అనేక దాన ధర్మములు చేశాడు, యజ్ఞ యాగాదులను కూడా అతడు నిర్వహించి ఉన్నాడు. ఎప్పుడైతే ఈ మరణానంతరము కూడా అతను స్వర్గాన్ని కూడా చేరుకుని ఉన్నాడు, దేవతల చేత పూజింపబడుతూ ఉన్నాడు. అటువంటి వాడు కూడా సువీరుడు చేసినటువంటి కర్మ ఫలితముగా తీసుకొని ఆ అసిపత్రవనంలో పడేసినారు ఆ యమభటులు కూడా. తనకు ఈ పరిస్థితి కలగడానికి కారణమేమి? ఇన్ని రోజులు స్వర్గంలో సుఖభోగాలు అనుభవించి సంతోషంగా గడుపుతున్నటువంటి నన్ను ఎందుకు పెడరెక్కలు విడిచి కట్టి బంధించి తీసుకుని వచ్చి ఇక్కడ పడేసినారు అని చెప్పి యమధర్మరాజు దగ్గరికి వెళ్ళినాడు. అతనికి పూర్వజన్మంలో కొద్దిపాటి పుణ్యం కలిగినటువంటి కారణం చేత పూర్వజన్మ మహిమ వల్ల యమధర్మరాజుతో, ఓ సర్వజ్ఞ మహాబుద్ధ, ఓ యమధర్మరాజా, నేను ఇంతవరకు ఎటువంటి పాపము కూడా చేయలేదు, అన్ని పుణ్యాలే చేశాను, నూటికి పైన యజ్ఞాలు చేశాను, మహర్షులు చెప్పినటువంటి అన్ని ధర్మాలను కూడా ఆచరించాను. ఇది నాకు నరకం రావడానికి కారణమేమి? ఈ నరకంలో నేను పడడం వల్ల నేను చేసినటువంటి పుణ్యకార్యాలు అన్నీ కూడా వృధా అవుతాయి. కాబట్టి నేను ఈ స్వర్గాన్ని పో వదిలిపెట్టి నరకంలో ఉండడం ధర్మం కాదు, నన్ను తిరిగి స్వర్గానికే పంపించండి అని చెప్పి యమధర్మరాజుతో అనగగా ఆ యమధర్మరాజు శృతకీర్తితో, ఓ రాజా, మీ వంశస్థుల్లో ఒకడైనటువంటి ఈ సువీరుడు అనేటువంటి వాడున్నాడు. వాడు తన కుమార్తెను ధనానికి కూడా అమ్ముకున్నాడు. తద్వారా ఆ ధనంతో జీవనాన్ని కొనసాగించాడు. అదేవిధంగా ఆ దురాచార వల్ల స్వర్గంలో ఉన్న అతని పితరులలో మీరందరూ కూడా, మీతో సహా అతని పితృదేవతలందరూ కూడా భ్రష్టులైపోయినారు. వాళ్ళు భూలోకంలో దుష్ట యోనులలో పుట్టక తప్పదు. అయితే అతనికి ఇంకొక కుమార్తె కూడా ఉంది. ఆమె నర్మదా నర్మదా నదీ తీరంలో తల్లి దగ్గర పెరుగుతూ ఉన్నది. నా అనుగ్రహం వల్ల నేను నిన్ను భూలోకానికి కూడా పంపిస్తాను. నీవు వెళ్ళి ఆమెకు ఈ సంగతి చెప్పి ఆమెను ఒప్పించి ఆ రెండవ కుమార్తెను వేదాధ్యయుడైనటువంటి ఒక బ్రాహ్మణునికి కన్యాదానం చెయ్యి అని చెప్పి భూలోకానికి కూడా పంపించినాడు.
అదేవిధంగా సాలంకృతైనటువంటి కన్యను ఎవరైతే కన్ కార్తీక మాసంలో కన్యాదానం చేస్తారో వాడు అన్ని లోకాలకు అధిపతి అవుతాడు. పుత్రికా విహ విహీనుడైతే వాడికి విలువ ఇవ్వాలి. ఆవును ఎద్దును దానం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో కన్యాదానం చేస్తే దానికి వెయ్యింతల ఫలాన్ని కూడా వస్తుంది. పితృదేవతలకు కూడా స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి ఆ యమధర్మరాజు భూలోకానికి కూడా శృతకీర్తిని పంపిస్తే ఆ శృతకీర్తి దానికి అంగీకరించి నదీ తీరానికి వచ్చి ఆ చిన్నదాని తల్లిని ఒప్పించి ఆ చిన్నదానిని సర్వాభరణ భూషిత అలంకృతురాలను చేసి యోగ్యుడైనటువంటి ఒక విప్రునికి కన్యాదానాన్ని కూడా చేసి వివాహాన్ని కూడా జరిపించినాడు. ఈ కన్యాదాన ప్రభావం చేత ఆ శృతకీర్తితో పాటుగా అందరూ కూడా నరక విముక్తి కూడా పొంది స్వర్గాన్ని కూడా చేరుకున్నారు. ఈ శృతకీర్తి కూడా ఈ పితృదేవతల కొరకై తాను సంపాదించుకున్నటువంటి కన్యాదాన ఫలితాన్ని పది భాగాలుగా చేసి తన వంశంలో పితృదేవతలకు కూడా ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా స్వర్గలోకాన్ని కూడా పొందారు. కాబట్టి ఎవరైతే ఈ కార్తీక మాసంలో ఈ యొక్క కన్యాదానం చేస్తారో వారికి విశేషమైనటువంటి ఫలితం కూడా లభిస్తుంది. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయ అనేటువంటి మంత్రము చేత సాలంకృత అయినటువంటి కన్యను వరుడికి దానం చేయాలి. ఇటువంటి కన్యాదానం చేసినట్లయితే మనకు ఒక్కటే కాకుండా మన పితృదేవత అందరికీ కూడా స్వర్గలోకాన్ని ప్రాప్తి ప్రాప్తింపచేస్తుంది. అదేవిధంగా మనము ఈ జన్మలోనో గత జన్మలోనో ఆ గత జన్మలోనో ఏదో జన్మలో చేసుకున్నటువంటి ఏదో ఒక జీవంగా జన్మించి పందిగో కుక్కగో మనిషిగానో లేకుంటే ఇంకో జంతువుగానో ఇంకో జంతువుగానో క్రిమి కీటకాదుగానో పురుగు పుట్టగానో జన్మించి చేసుకున్నటువంటి సమస్త పాపమంతా కూడా మానవ జన్మలో పుట్టినప్పుడు ఒక్క కన్యాదానాన్ని కనుక చేసినట్లయితే సమస్త ఫలితాన్ని వస్తుంది. ఇంకొక విషయము, ఎవరైనా బ్రాహ్మణులు ఉండి ఉపనయనం చేసుకోవడానికి ఆర్థికంగా ఇబ్బంది ఉంటే ఆ ఉపనయనానికి అయ్యేటువంటి ఖర్చును కూడా భరించండి. ఆ సంస్కారానికి జరిగేటువంటి ఖర్చునంతా కూడా భరించండి. చేయించినటువంటి బ్రాహ్మణునికి దక్షిణ తాంబూలాదులు కూడా మీరే ఇవ్వండి. ఈ విధంగా చేయడం వల్ల విశేషమైనటువంటి పుణ్య ఫలితాలు కూడా లభిస్తాయి. ఈ విషయాలనంతా కూడా కార్తీక మాసంలో ఆ జనక మహారాజుకు వశిష్ఠుల వారు చెప్తున్నటువంటి పద్ద పదమూడవ అధ్యాయము స్కాంద పురాణంలో పురాణ అంతర్గతమైనటువంటి కార్తీక మహాత్మ్యమందలి పదమూడవ అధ్యాయాన్ని కూడా ఈరోజు వివరించడం జరిగింది. ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయందాం న్యాయేన మార్గేణ మహీమహీభ్య గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.